సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నూతన సంవత్సర విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఏ రాశి వారికి నష్ట ఫలితాలు ఉంటాయి అని తెలుసుకుందాం. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. తులారాశిలో చిత్తా నక్షత్రానికి చెందిన 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము మరియు విశాఖ నక్షత్రానికి చెందిన 1, 2, 3 పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఈ నూతన సంవత్సరములో తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం బాగుంటుంది. 100కి 100% అదృష్టయోగం ఉంది. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. ధర్మబద్ధంగా పనిచేయడం ద్వారా సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వరుస విజయాలు సాధిస్తారు. సునాయాసంగా లక్ష్యాలను పూర్తి చేస్తారు. కుటుంబ జీవితం సంతృప్తికరంగా సాగుతూ ఉంటుంది. భూ, గృహ, వాహన యోగాలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మే 14 నుంచి గురుగ్రహం అపారమైన భాగ్యాన్ని, అనంతమైన అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. చక్కని ప్రణాళిక ద్వారా విజయాలు వరిస్తాయి. ఏకాగ్రతతో ఉద్యోగ జీవితంలో ప్రగతిని సాధిస్తారు. షష్టమ స్థానంలో శని విజయాన్ని, సౌఖ్యాన్ని ప్రసాదిస్తాడు. అదే స్థానంలో రాహువు అభీష్ట సిద్ధినిస్తాడు. కానీ ఆ రాహువు పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఆర్థిక నష్టం కలగకుండా జాగ్రత్తగా పడాలి.
కేతువు వల్ల ద్వాదశ స్థానంలో వ్యయాలు ఉన్న ఏకాదశ స్థానంలో సౌభాగ్యం సిద్ధిస్తుంది. విద్యార్థులు ఉత్తమ ఫలితాలతో పోటీ పరీక్షల్లో అగ్రస్థానంలో నిలుస్తారు. నిపుణులు వృత్తి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. కొత్త ప్రయత్నాలకు, సృజనాత్మక ప్రయోగాలకు అనువైన సమయం. ఈ తులారాశి వారికి ఉద్యోగులు పదోన్నతులు సాధిస్తారు. ఆకర్షణీయమైన జీతభత్యాలు అందుకుంటారు. ఈ తులారాశిలో ఉన్న వ్యాపారులకి లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. తీవ్ర పోటీని తట్టుకుని ప్రత్యర్థులపైన విజయం సాధిస్తారు. ప్రజా జీవితంలో ఉన్నవారిని గెలుపు వరిస్తుంది. సంపూర్ణ గ్రహయోగం కారణంగా శాంతులు, ప్రత్యేక పూజలు తులారాశి వారికి అవసరం లేదు. ఇష్టదైవాన్ని పూజించాలి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6. కలిసొచ్చే వారం శనివారం. రంగులు ఎరుపు, పసుపు పచ్చ. అదృష్ట దైవము శివుడు. శుభం భూయాత్.